సత్యమూర్తి అమృతవర్తి సంస్మరింతుము నిన్ము నిత్యం. మా మనోకుసుమాల పూచెను నీదు పదముల అర్చించనేడు.
నరసింహారెడ్డి సార్ను స్వాగతం తెలియజేస్తున్నాను. సారు క్లినిక్లో సార్ అపాయింట్మెంట్ దొరకాలంటే సారు చుట్టూ ఒక 5 సీనియర్ గైనకాలజిస్టులు సార్కు అసిస్ట్ చేస్తూ ఉంటారు. ఒక వందల మంది పేషెంట్లు వెయిట్ చేస్తూ ఉంటారు. అయినా కానీ సారు టైం ఇచ్చి మనకి ఇక్కడికి వచ్చిందంటే ఎంత ఇంపార్టెంటో వేదుల సత్యనారాయణ మూర్తి గారు అంటే సార్కి ఎంత అభిమానమో సారు అటెండ్ చేయి తెలియజేశారు. Thank you sir అందరి తరఫున. Narasimha Reddy sir, please sir. Telangana మొత్తంలోనే మొట్టమొదటి gynaecologist sir. Almost Warangal and తెలంగాణలో ఉన్న గైనకాలజిస్టులు అందరూ కూడా సార్ స్టూడెంట్సే. Thank you sir.
వేదికను అలంకరించిన పెద్దలకి నా నమస్కారాలు, సభకు నా నమస్కారం. ఈరోజు డాక్టర్ వేదుల సత్యనారాయణ మూర్తి గారి సంస్మరించుకుంటున్నాము అంటే వారు ఎంత గొప్ప వ్యక్తి అన్నది మాలో మేము వారి సహచరులము, వారి స్టూడెంట్స్ని మాకు మాత్రం తెలుసు. కానీ యంగ్స్టర్స్ ఉన్నారు. ఈ సభ ముఖ్య ఉద్దేశము మేము రోజు అని ప్రతి నిమిషం కాకపోయినా ప్రతి వారంలో ఒక్కసారైనా వారిని జ్ఞాపకం తెచ్చుకుంటాము. ఏదో ఒక విషయంలో ఏదైనా ఆర్గనైజేషన్ తరఫున ఏదైనా మాటలు వచ్చినా లేకుంటే ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకున్నప్పటికీ కనీసము నెలలో 10 నుంచి 15 సార్లు మూర్తి గారిని జ్ఞాపకం చేసుకొని నెల ఉన్నదని అయితే నేను అనుకోను. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తిత్వం. చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కానీ ఏదో రూపకంగా కానీ వారి యొక్క ప్రస్తావన తీసుకొస్తుంటారు. సో ముందు వేదిక నుంచి పెద్దలందరికీ వారి గురించి తెలుసు, కానీ పిన్నలు ఉన్నారు, కొంతమందికి వారి గురించి తెలియకపోవచ్చు. బహుశా మీరు విన్నారో వినలేదో నాకు తెలియదు, ఎందుకంటే చాలా చిన్న వయస్సులో మీరు జాయిన్ అయి ఉండకపోవచ్చు. వారి గురించి బహుశా చెప్పుంటారేమో నాకు తెలియదు. ఒక వైద్యునిగా నా వైద్య వృత్తిలో నాకు 40 సంవత్సరాల 76 బ్యాచ్ స్టూడెంట్స్ మేము. అప్పటి నుంచి వైద్యులని, వైద్య విద్యార్థులని, సమాజాన్ని అధ్యయనం చేస్తూ వస్తున్నాము 40 సంవత్సరాలు. నా జీవితంలో మూర్తి గారి లాంటి వ్యక్తిని, ఒక డాక్టర్ని చూడలేదు, చూడబోము అన్నది మాత్రం నిర్బంధంగా చెప్పగలుగుతాను నేను. As a teacher so meticulous, so meticulous అని అంటే మన టీచర్స్ చాలామంది ఉన్నారు. నేను కూడా టీచింగ్లో ఉన్నాను ఒక 18 సంవత్సరాలు. నేను వారి కాలి గోటికి కూడా సరిపోను అన్నది నేను చెప్తున్నాను. Though I may be appreciated by many people, many of my students may appreciate me, but that doesn't mean that I'm so good. I'm nothing in front of Doctor Murthy garu. Why? Because see, his clinical acumen is so good that once the patient comes, is how meticulously he clinically examines, he does how surgeries so meticulously, so efficiently, and his teaching ability is par excellence. Once you see his surgery, you won't forget. I think 90% of his students, they do as Dr. Murthy garu used to do. That is the way, because still my friends, my colleagues, my juniors who studied orthopedics, they remember every day the moment they put a knife on the patient. That is the way he has impressed everyone. For me, it is very unfortunate because I have two friends. One is Vedula Satyanarayana Murthy garu, other one was Dr. Sambamurthy. One is a nationalist and the ideology of the RSS and all. Other being the staunch communist. Both of them are my friends. Both of them. I am close friends to them. Of course, I lost both of them. But thing is, whenever there is an argument and Murthy's name comes, Dr. Sambamurthy used to say that, I am whatever may be my ideology towards the communism, I am nothing in front of Satyanarayana Murthy. That is what his words. I am not bluffing. Though I am doing my way of service, but I am no match to Satyanarayana Murthy. That was the, because, Doing service is one thing. In a day-to-day life also he used to do. So simple, nothing, just you can't imagine, whether is a Dr. Murthy Garu is a friend, philosopher, guide, or sometimes, he used to listen like a student. Sir, no, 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 sir, this is not the ideal way to do go approach. No, he used to listen patiently. His immense patience is no match to anybody. So it's another thing I wanted to recollect. Sir had jaundice before he has developed the malignancy in the liver. I too had the same, suffered the jaundice after 6 months afterwards. So he met me, he assured me that, he has boosted my morale. He used to call me, in the usually, then, after I became assistant professor and other things, he used to go, Narsanna, don't worry about it. Don't worry. See, God is great. See, here we have come to live, not only to live for ourselves. We have come to live to ourselves and live for the society. We should leave a mark. Once we leave this world, we should leave a mark in the society, at least in the contemporary people. One way, see, one thing, you cannot impress everyone. You can't impress everyone. But you should not leave your path. మీరైతే ఏదైతే నమ్ముతున్నారో దాన్ని మీరు ఆచరణలో పెట్టండి. తర్వాత ఏదైనా తప్పని ఎవరైనా చేస్తే వెంటనే వారిని ఖండించకండి, ఆలోచించండి, ఎక్స్ప్లెయిన్ చేద్దాం, అప్పుడు మాత్రమే వాళ్ళు మన దారిలోకి వస్తారు. That was the way he used to. So Murthy గారు వచ్చిన తర్వాత కాకతీయ మెడికల్ కాలేజీ లోపల ఎన్నో మార్పులు వచ్చినాయి స్టూడెంట్ ఆర్గనైజేషన్లో కూడా. వారు వచ్చిన తర్వాతనే వారి సహకారంతోనే కాకతీయ మెడికల్ కాలేజీ లోపల, అఫ్కోర్స్ ఇప్పుడు ఎలక్షన్స్ అంటే లేవనుకోండి, ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసిన తర్వాత అప్పుడు కమ్యూనిస్టుల ప్రభావంతోనే చాలా అంతకుముందు ఒక 4-5 సంవత్సరాల నుంచి యూనియన్ ఎలక్షన్స్లో కమ్యూనిస్టులు మాత్రమే 100% గెలుస్తూ వచ్చారు. కానీ మాకన్నా ముందు నుంచి, అంటే ఒక సంవత్సరం ముందు నుంచి విద్యార్థి పరిషత్ ఆ నేషనలిస్ట్ భావాలు ఉన్న స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ నిలదొక్కుకొని ఎన్నికల్లో గెలిచాము. అది ఇండైరెక్ట్గా మూర్తి గారి యొక్క ప్రభావం అని నేను నిర్బద్ధంగా చెప్పగలుగుతాను. It is because silently he has motivated all of us, because we are afraid of coming out actually, because we don't want to be identified as an RSS worker or abvp worker or a nationalist. But he has made us to, no, no, this is not going to do anything. Just you have to come out, you have to boldly face them. Then only you are going to succeed. That's the way he motivated us.
Now with these few words giving me an opportunity, Lakshmanacharya గారికి ధన్యవాదాలు, సార్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా మోహన్ బాయ్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you sir. మీ ఆశీర్వాదాలు మా స్టూడెంట్స్కి ఉండాలని కోరుకుంటూ thank you sir. Now I request Lakshmanachari sir.